ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ శ్రీశైలంలో శ్రీ శివాజీ స్ఫూర్తి కేంద్రం సందర్శన. శ్రీశైలంలో ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రం శ్రీ శివాజీ స్ఫూర్తి కేంద్రంను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సందర్శించారు. ఆయనతో పాటు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పాల్గొన్నారు. మోదీ కేంద్రంలోని ఆధ్యాత్మిక ప్రదర్శనలను పరిశీలించి శివాజీ మహారాజ్ సేవా భావానికి నమస్కారం తెలిపారు. ఈ సందర్శనతో శ్రీశైలం ఆవరణం ఉత్సాహభరిత వాతావరణంగా మారింది.